మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని మరోసారి విచారించేందుకు తమ కస్టడీకి ఇవ్వాలంటూ దాఖలు చేసిన పిటిషన్ను విజయవాడ SC/ST special court తోసిపుచ్చింది. పోలీసులు వేసిన కస్టడీ పిటిషన్ను డిస్మిస్ చేసింది కోర్టు. అదే సమయంలో వంశీ బెయిల్ పిటిషన్పై విచారణను ఈ నెల 12వ తేదీకి వాయిదా వేసింది కోర్టు. ఈ కేసు విచారణలో భాగంగా కౌంటర్ దాఖలు చేసేందుకు సత్యవర్ధన్ తరపు న్యాయవాది 2 రోజులు సమయం కోరారు. దాంతో బెయిల్ పిటిషన్పై విచారణను 12కు వాయిదా వేసింది కోర్టు. అదే సమయంలో వల్లభనేని వంశీ ఉంటున్న బ్యారక్ మార్చాలని దాఖలు చేసిన పిటిషన్పై కూడా విచారణ జరిగింది. అయితే ఇతర ఖైదీలు ఉంటున్న బ్యారక్లోకి వంశీని మార్చడం కుదరదని జైలు అధికారులు కోర్టుకు తెలిపారు. భద్రతా కారణాల రీత్యా బ్యారక్ మార్చలేమని జైలు అధికారులు స్పష్టం చేశారు. కాగా మెత్తటి దిండు, దుప్పటి కావాలని వంశీ కోరగా అందుకు జైలు అధికారులు అంగీకరించారు. కాగా జైలు బ్యారక్లో తనను ఒంటరిగా ఉంచారని గత నెల చివరిలో పిటిషన్ దాఖలు చేశారు వంశీ. భద్రతాపరంగా తనకు ఇబ్బంది లేనప్పటికీ అందరూ ఉన్న సెల్లోకి తనను మార్చాలని కోరారు. తన భర్త అరెస్టు అక్రమమని తేల్చేందుకు అవసరమైన సీసీటీవీ ఫుటేజ్ను భద్రపరిచేలా పోలీసులను ఆదేశించాలని కోరుతూ వల్లభనేని వంశీ భార్య హైకోర్టులో పిటిషన్ వేసింది. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించిన హైకోర్టు పోలీసులకు ఆదేశాలు జారీ చేసింది. సీసీటీవీ ఫుటేజ్ను భద్రపరచాలంటూ పోలీసులను ఆదేశించింది హైకోర్టు. మరోవైపు సినీ నటుడు పోసాని కృష్ణమురళి దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ల మీద ఏపీ హైకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. విజయనగరం, గుంటూరు, అల్లూరి సీతారామరాజు జిల్లాల పోలీసులు నమోదు చేసిన కేసుల్లో 35/3 నోటీసులు ఇచ్చి వివరణ తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. విశాఖలో నమోదైన కేసు క్వాష్ చేయాలన్న పిటిషన్పై విచారణ వచ్చే వారానికి కోర్టు వాయిదా వేసింది. ఇదిలా ఉండగా పోసాని కృష్ణమురళిపై కూటమి ప్రభుత్వం కక్ష సాధింపును కొనసాగిస్తూనే ఉంది. వరుస కేసుల్లో అరెస్ట్ చేస్తూ స్టేషన్ల చుట్టూ పోలీసులు తిప్పుతున్నారు. మొన్న విజయవాడ చీఫ్ మెట్రోపాలిటన్ మెజిస్ట్రేట్ కోర్టులో పోసానిని పోలీసులు హాజరుపరిచారు. ఈ నెల 20 వరకు కోర్టు రిమాండ్ విధించింది. తనకు అనారోగ్య సమస్యలున్నాయని న్యాయమూర్తికి పోసాని చెప్పారు. గుండె ఆపరేషన్ అయ్యిందని, పక్షవాతం కూడా వచ్చిందని ఆయన తెలిపారు. నాపై అక్రమ కేసులు పెట్టారు, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారో కూడా తెలియడం లేదు అంటూ పోసాని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు వాహనం గంటల తరబడి కూర్చోలేకపోతున్నానని, తనను ఒకే జైల్లో ఉంచేలా ఆదేశాలు ఇవ్వమని పోసాని కోరగా పీటీ వారెంట్పై వచ్చినందున తాను ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేనని న్యాయమూర్తి తెలిపారు. పోసాని కృష్ణమురళికి ఈ నెల 20 వరకు న్యాయమూర్తి రిమాండ్ విధించారు. అనంతరం పోసానిని కర్నూలు జైలుకు తరలించారు. కాగా అన్నమయ్య జిల్లాల ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో నమోదైన కేసులో పోసానికి బెయిల్ మంజూరు చేస్తూ కడప మొబైల్ కోర్టు శుక్రవారం ఉత్తర్వులిచ్చింది. పోసానికి బెయిల్ ఇవ్వకూడదని పోలీసులు తరపు న్యాయవాదులు వాదనలు వినిపించినప్పటికీ కోర్టు పోసాని తరపు న్యాయవాదుల వాదనలతో ఏకీభవిస్తూ బెయిల్ మంజూరు చేసింది. పోసాని కస్టడీ పిటిషన్ను కోర్టు కొట్టివేసింది. మరోవైపు పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మకి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. అసెంబ్లీ ఎన్నికల సమయంలో వర్మకి ఎమ్మెల్సీ టికెట్ ఇస్తానని హామీ ఇచ్చిన చంద్రబాబు ఇప్పుడు ఆ హామీని గాలికొదిలేశారు. దాంతో చంద్రబాబు మాట నమ్మి ఇప్పటికే రెండుసార్లు మోసపోయిన వర్మ మరోసారి దానికి గురికాక తప్పలేదు. తాజాగా టీడీపీ ప్రకటించిన ఎమ్మెల్సీ టికెట్ల జాబితాలో వర్మ పేరు ఎక్కడా కనిపించడం లేదు. పవన్ కళ్యాణ్కు పిఠాపురం ఎమ్మెల్యే సీటును వర్మ వదులుకున్న క్రమంలో ఎమ్మెల్సీ టికెట్ను హామీ ఇచ్చారు చంద్రబాబు. ఇప్పుడు తీరా చూస్తే వర్మకి ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేకపోయారు.
ఈ అంశంపై పీఏసీ చైర్మన్ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆసక్తికర కామెంట్లు చేశారు. ఎస్వీఎస్ఎన్ వర్మకు ఒక సీనియర్ పొలిటీషియన్ అంటూనే ఆయన ఎమ్మెల్సీ టికెట్ అంశమనేది వారి పార్టీనే నిర్ణయిస్తుందన్నారు మనోహర్. ఇక్కడ తాము వర్మకి చెక్ పెట్టాల్సిన అవసరం లేదా ఏముంటుందన్నారు మనోహర్. పిఠాపురం పవన్ కళ్యాణ్ అడ్డా, వర్మ చాలా సీనియర్ పొలిటీషియన్. వాళ్ళ పార్టీ ఆయన విషయంలో నిర్ణయం తీసుకుంటుంది. అది ఆ పార్టీ అంతర్గత వ్యవహారం. వర్మని గౌరవించడంలో మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. వర్మకి చెక్ పెట్టాల్సిన అవసరం ఏమి ఉంటుంది అని అన్నారు. ఇక ఈ నెల 14వ తేదీన పిఠాపురంలో జనసేన ఆవిర్భావ దినోత్సవ సభను నిర్వహిస్తున్నట్లు మనోహర్ పేర్కొన్నారు. పవన్ సెక్యూరిటీ విషయంలో డిపార్ట్మెంట్తో పాటు పార్టీ పరంగా మేము కూడా చూసుకుంటాం. సభా ప్రాంగణంలో 75 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం. పిఠాపురం ప్రజలకి కృతజ్ఞతలు చెప్పడానికి ఈ సభ ఏర్పాటు చేశాం. ఈ నెల 14న సాయంత్రం 4 గంటలకు జనసేన ఆవిర్భావ దినోత్సవ సభ ప్రారంభమవుతుంది అని పేర్కొన్నారు మంత్రి మనోహర్.